నిజామాబాద్ పట్టణం ఖానాపూర్ గౌడ్స్ కాలనీలో ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో కామ్రేడ్ యాదగిరి అన్న సంస్కరణ సభ నిర్వహించడం జరిగింది రెండులో నిజామాబాద్ జిల్లాకు నల్లగొండకెళ్ళి వచ్చిండు ఉద్యోగ రీతి వచ్చిండు అప్పటికి తనకు కూడా పార్టీ తెలియదు వచ్చిన తర్వాత డిగ్రీ కాలేజ్ చేద్దామని అని చెప్పి కాలేజీ పోయిన సందర్భంగా అదేవిధంగా అరసపల్లికి చెందినటువంటి ఆరెట్టి నారాయణతోని అక్కడ కలవటం జరిగింది కలిసిన తర్వాత ఆ రోజు దేశంలో కానీ లేదు ప్రపంచంలో కానీ ఉన్న పరిస్థితుల్ని వాళ్ళు మాట్లాడుకోవటం జరిగింది ఎందుకంటే మనకు నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చింది డెబ్బై రెండు వరకు కూడా ప్రజల జీవితాలలో ఎలాంటి మార్పులు వస్తలేవు స్వతంత్రం వచ్చిందంటే ప్రజలందరి బాధలు పోవాలా బాధలు కాదు కదా కొత్త బాధలు శురవుతున్నాయి మరి దీనికి ఏంది ఈ బాధలు పోవాలంటే మరొక్క స్వతంత్ర పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతోనే వాళ్ళు అప్పుడే మాట్లాడుకోవటం జరిగింది అప్పుడే ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీలో వాళ్ళు వాళ్ళుగా ఏర్పడ్డారు అదేవిధంగా జిల్లాలో వాళ్ళు మొట్టమొదలు గ్రామీణ ప్రాంతాలలో పోవాలా పట్టణ ప్రాంతాలే కాదు ఊర్లలో కూడా పోవాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు కానీ ఆ రోజు వాళ్ళు కూర్చున్నోళ్ళంతా కూడా సర్కారు ఉద్యోగులే ఒకళ్ళు లేబర్ ఆఫీసులో పనిచేస్తుండ్రి ఒకళ్ళు విద్యుత్ ఆఫీసులో పనిచేస్తుండ్రి ఒకళ్ళు టెలిఫోన్ ఆఫీసులో పనిచేస్తుండ్రి ఇంకొకళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండ్రి ఇంకొకళ్ళు ఏమో సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తుండ్రి ఇట్లా ఉద్యోగాలు చేసే అసలు పార్టీ అవసరమా నా బతుకుని నేను బతకచ్చు నా కుటుంబం మంచిగా బతకచ్చు అని చెప్పి వాళ్ళు ఒకవేళ ఆలోచన చేస్తే ఇలా మనం ఇక్కడ ఈ ఫోటోకు దండలేసుడు కానీ సభ పెట్టుకోవటం కానీ చేసేవాళ్ళం కాదు ఎందుకు అంటే మనం ప్రతిరోజు వేల మంది కూడుతున్నారు వేల మంది చస్తున్నారు చాలా మంది కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు చస్తున్నారు కానీ ఒక్క మూడు రోజులు ఏడుస్తారు పెద్దలలో కల్పేస్తాం మరి తిన మనం ఎందుకు కల్పేస్తలేం తాను తన కుటుంబం కోసం కాకుండా దేశంలో ఉన్న ప్రజల కోసం లేవి దేశంలో ఉన్న పేదల కోసం కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఈ కష్టాలు పోవాలంటే ఏం చేయాలా ఈ బాధలు పోవాలంటే ఏం చేయాలా మనం ఒక సంఘం పెట్టాలనే పద్ధతుల్లో సంఘాలు నిర్మాణం చేసిండు పార్టీ నిర్మాణం చేసిండు అందుకోసమే మనం ఇలా మన జ్ఞాపకం చేసుకుంటాం ఇంతకుముందే కట్టనే చెప్పిండు మనం అమాన్ల చెట్లు గీయటానికి పోతుంటుంది మళ్ళీ అంత నిజామాబాద్ జిల్లాలు కాదు ఎక్కడెక్కడికి వెళ్ళా మెదక్కి వెళ్ళే సిద్ధిపేటకి వెళ్ళే ఇంకెక్కడికి వెళ్ళా ఇంకెక్కడికి వెళ్ళో వచ్చి అమాన్లో పనిచేస్తుంటుంది కానీ మనకు కనీసం ఇంత గౌరవం ఉండేది కాదు ఎందుకంటే మనం సంఘం పెట్టిన తర్వాత జీతాలు పెంచాలని చెప్పి మనం వాళ్ళకు నోటీస్ ఇచ్చి అడగటానికి పోయినాం అక్కడ అని అప్పుడు దానికి లీడర్ యజమాన్ల సంఘానికి ఏం మాట్లాడుతామో ఏం చేస్తారో చేసుకోబోరు మీ లెక్కేది పాత్రమేందని చెప్పి మాతోనే మాట్లాడారు కావాలా ఇట్లా అనేక హక్కుల్ని కొట్లాడి సాధించుకున్నటువంటి చరిత్ర మన యూనియన్ చరిత్ర మన కార్మిక సంఘం చరిత్ర అలాంటి కార్మిక సంఘం నిర్మాణానికి యాదగిరి అన్న లాంటి వాళ్ళు మనం ప్రోత్సహించారు అదే విధంగా మనల్ని అనేక రకాల చైతన్యం చేశారు కాబట్టి ఇవాళ మనం ఈ పద్ధతుల్లో ఇక్కడ హాయిగా ఒక కాలనీ కట్టుకొని ఉంటున్నామంటే అది పార్టీ పుణ్యం తప్ప మన గొప్పతనం కాదు పార్టీ ఆ రోజు మన అందరికీ అండదండలు ఇవ్వకపోతే మనల్ని ముందరికి నడిపించకపోతే మనం ఈ రోజు ఇంత మంచి కూర్చుంటే కాదు మీరంతా ఎక్కడెక్కడెక్కడో ఊర్లలో ఉండేటోళ్ళు ఇట్లా ఒక్క దగ్గర కలిసి ఉండేటోళ్ళం కాదు కాబట్టి ఏదైనా కానీ మనం సత్యనారాయణ చెప్పినట్లు ఏదైతే మనకు అండదండలుగా ఉన్నారో వాళ్ళని మర్చిపోవటం కరెక్ట్ కాదు ఖచ్చితంగా మీరు మర్చిపోతారన్న ఉద్దేశం కాదు అయినా మన పిల్లలకు కూడా దీని గురించి భవిష్యత్తులో చెప్పే విధంగా ఉండాలి ఇప్పుడు మన పిల్లలే కాదు ఇప్పుడు చాలా ఊర్లల్లో పట్టణాలల్లో చూస్తున్నాం చదువుకునే పిల్లలు ఏం చేస్తున్నారు గంజాయిలకు అలవాటు పడుతున్నారు మత్తు పానీయాలకు అలవాటు పడుతున్నారు డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అట్లా అలాంటి పరిస్థితి రావద్దంటే మన మన పార్టీ ఉన్నది ఈ పార్టీకి అనుబంధంగా ప్రగతిశీల యువజన సంఘం ఉంది ప్రగతిశీల మహిళా సంఘం ఉంది అదేవిధంగా ప్రగతిశీల విద్యార్థి సంఘం ఉంది ఇలాంటి సంఘాలల్లా మన పిల్లల్ని పనిచేపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రయోజకులు కావడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే పిల్లలు ఆగమైపోతున్నారు కాబట్టి ఒక మంచి బాటలో మీరందరూ మంచి మనస్తోని ఆలోచించి మీరు కూడా అంటే మీరందరూ కూడా పార్టీ అంటే ఏందో తెలుసు పార్టీ ఏం చేసిందో తెలుసు మిమ్మల్ని యాడికి తీసుకొచ్చిందో తెలుసు ఇప్పటిదాకా చెప్పాడు సారీ దేవరామన్న అందుకనే మీరందరు కూడా ఆలోచించాలి మహిళా సంఘం కూడా డెవలప్ కావడానికి కూడా నేను ఇంతకుముందు చెప్పాను యాదగిరి అనేది డెవలప్ చేశాడు ఆ కుటుంబాన్ని కూడా మన పార్టీకి ఇచ్చాడు వాళ్ళ పిల్లల్ని కూడా పార్టీకి ఇచ్చాడు అందుకని మీరందరూ కూడా సంఘం అనేది ఏదో చెడు చేసేది కాదు అనేది ఆలోచించి ఈ రోజు పొదుపు సంఘాలు లాంటివి కావు వడ్డీలు అప్పులు తీసుకొని ఇది చేసేది కాదు ఎందుకంటే మన సంఘం నాలుగు ముక్కలు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ముందు ఉంటుంది ప్రగతిశీల మహిళా సంఘం అని నేను ఇప్పుడు చెప్తూ అందుకని మీరందరూ అక్కలు మన సంఘాన్ని ఇచ్చేసి ఈ రోజు యాదగిరకు మనందరం నివాళులర్పించాం ఈ నివాళులు మనందరినీ ముందుబాటులో నడిపిస్తాయి ఎప్పటికీ మన యాదగిరిని గుర్తు ముందు బాటలో నడవాలని అన్నలు అక్కలు అందరూ కూడా నడుస్తారని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను